పెద్దలు శ్రీ గౌరవనీయులు శ్రీ ముక్తియార్ గారు మన కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలు, వీరబ్రహ్మేంద్ర స్వామి వృద్ధాశ్రమంలో ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వృద్ధాశ్రమంలో ఉండే వాళ్లకు మనం ఏదో సహాయం చేస్తా ఉన్నామనే దానికంటే దేవుడు మనకిచ్చిన దాంట్లో మనం పుణ్యం సంపాదించుకుంటున్నామనే చెప్పుకోవటము చాలా గర్వంగా ఉంటుంది. ఇది ఎవరైనా ఏమైనా చేయ కోసం కాదు, మా కోసం చేసుకుంటున్నాం. మాకు ఏదో పుణ్యం రావాలనో, మేమేదో తప్పు చేస్తే దేవుడు క్షమించాలనో, ఈ పని ఎవడైనా చేయనియండి, తన కోసం చేసుకునేట్టు కానీ ఇతరుల కోసం చేసేది కాదు. అది ఫస్ట్ మనం అందరం గమనించాలి. ఇప్పుడు యానో భారతదేశం వదిలిపెట్టి